వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనము
శ్రీమన్నారాయణీయం డెబ్భై ఎనిమిదవ దశకానికి చేరుకున్నామమ్మా. డెబ్భై ఏడవ దశకం పరంగా జరాసంధాదులతో యుద్ధం, ముచుకుందుని అనుగ్రహించుట అనేటువంటి అంశాలు తెలుసుకున్నాము. అయితే జరాసంధుని గర్వం ఇంకా పెంపొందించదలచి అతనికి చిట్ట చివరిసారి మటుకు విజయం కలుగునట్లుగా, అంటే కృష్ణ పరమాత్మే ఒక అడుగు వెనకంజ వేసి అన్నట్లుగా సముద్ర మధ్యమున ఉన్నటువంటి ద్వారకకి చేరారు. ఎందుకంటే జరాసంధుడు కాలక ముందు ముందు రోజులలో ఆ యొక్క భీముడి చేతుల్లో హతుడవలసినటువంటి ఇది ఆ పరమాత్ముడికి తెలుసు కదా, అందుకని అయి ఉండొచ్చు. ఏ నేటి దశకం రీత్యా మనం శ్రీకృష్ణునకు రుక్మిణి సందేశం అనేటువంటి అంశం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. త్రిదశవర్ధకి వర్ధిత కౌశలం త్రిద త్రిదశదత్త సమస్త విభూతిమాత్ జలధి మధ్యగతం త్వమభూషయో నవపురం వపురం చితరోచిష. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, దేవతల శిల్పి అయిన విశ్వకర్మ తన సామర్థ్యమునంతయు కూడగట్టుకుని ద్వారకా పట్టణమును నిర్మించెను. దేవతలు ఆ పట్టణమును వివిధములైన సంపదలతో విలసిల్లజేసిరి. సముద్ర మధ్యమందున్న ఆ నూతన పట్టణం నీ దివ్య శరీర కాంతి పుంజముచే ఎంతయో శోభిల్లెను అని. విశ్వకర్మ తన సామర్థ్యమునంత అంటే తనకి ఆ యొక్క ఈ సృష్టించడంలో అంటే ఆ పట్టణాన్ని ద్వారకా పట్టణాన్ని నిర్మించడంలో తన ఏమంటారు తన పరిజ్ఞానం అంతా కూడా అన్నమాట ఆ అంశంలో కూడగట్టుకుని చక్కటి పట్టణాన్ని నిర్మించాట. ఆ పట్టణాన్నేమో వివిధములైనటువంటి సంపదలతో దేవతలు విలసిల్లజేశారుట. సముద్ర మధ్యమందున్న నూతన పట్టణం ఆ యొక్క కృష్ణ పరమాత్మ దివ్య శరీర కాంతి పుంజముచే ఎంతయో శోభిల్లింది అన్నట్టుగా. ఏమిటి ఆ పట్టణం? ద్వారక. అది గోకులం నుంచి మధురకి, మధుర నుంచి ద్వారకకి చేరారన్నమాట. దదుషిరేవత భూభృతిరేవతీం హలభృతే తనయాం విధిశాసనాత్ మహితముత్సవఘోషమపూపుషః సముదితైర్ముదితైః సహ యాదవైః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామి, ఆనర్త దేశాధిపతియగు రేవతుడగు రేవతుడు తన కూతురగు రేవతిని బ్రహ్మదేవుని ఆజ్ఞననుసరించి బలరామునికిచ్చి వివాహం చేసెను. అందువలన నీవు తోటి యాదవులందరితో కలిసి గొప్ప ఉత్సవమును జరిపించితివి అని. ఆవ ఆవర్తన ఆనర్తాలే ఆనర్త దేశాధిపతి ఆవర్త దేశాధిపతి అని పురాణాల్లో విన్నట్టుగా గుర్తు మరి. సరే, ఆనర్త దేశాధిపతి యగు రేవతుడు తన కూతురైనటువంటి రేవతిని బ్రహ్మదేవుని ఆజ్ఞను అనుసరించి బలరామునికిచ్చి వివాహం చేశారుట. ఆ సందర్భంగా తోటి యాదవులందరితో కలిసి ఆ యొక్క కృష్ణుడు గొప్ప ఉత్సవాన్ని చేశారుట అమ్మ. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. అథ విదర్భసుతాం ఖలు రుక్మిణీం ప్రణయినీం త్వయి దేవ సహోదరః స్వయమదీత్సత చేది మహీభుజ స్వతమసా తమసాధుముపాశ్రయన్. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, విదర్భరాజు కూతురగు రుక్మిణికి నీపై మిక్కిలి మక్కువ ఉండెను. కాని ఆ రుక్మిణి యొక్క సోదరుడైన రుక్మి తన అజ్ఞానము వలన దుర్మార్గుడైన శిశుపాలుని ఆశ్రయించి ఉండెను. అందువలననే అతడు తన చెల్లెలగు రుక్మిణిని చేది రాజగు శిశుపాలునకిచ్చి వివాహం చేయవలెనని సంకల్పించెను. అది రుక్మిణీదేవికి ఎవరావిడ? విదర్భరాజు కూతురు అన్నమాట రుక్మిణి. ఆ రుక్మిణీదేవికి కృష్ణ పరమాత్మ కృష్ణ పరమాత్మపై మిక్కిలి మక్కువ ఉండిందిట ఉందిట. ఆ రుక్మిణి యొక్క సోదరుడేమో రుక్మి కదా. ఆ రుక్మి తన మిత్రుడైనటువంటి దుర్మార్గుడైనటువంటి శిశుపాలుడు, శిశుపాలుడు ఎవరు అంటే చేది రాజు. ఆ చేది దేశపు రాజు అయినటువంటి శిశుపాలుడికే ఇచ్చి వివాహం చేయాలి అని ఆ యొక్క అన్నగారు సంకల్పించాడుట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. చిరధృత ప్రణయా త్వయి బాలికా సపది కాంక్షిత భంగ సమాకుల తవ నివేదయితుం ద్విజమాదిశేత్ స్వకదనం కదనంగ వినిర్మితం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రణతార్తిహర, చాలా కాలము నుండి నిన్నే ప్రేమించుచున్న రుక్మిణికి తన సోదరుడు చేయుచున్న ప్రయత్నము వలన తన కోరిక భగ్నమగునని తోచినది. నీ యందే మనస్సు నిలిపియున్న రుక్మిణి అందులకు ఎంతో బాధపడి అనురాగజనితమైన తన మనోవేదనను నీకు నివేదించుటకై ఒక బ్రాహ్మణుని పంపెను. అది ఆ రుక్మిణీదేవికేహ తన కోరిక భగ్నమవుతుందేమో, ఏమిటి అంటే ఆ యొక్క కృష్ణ పరమాత్మని పరిణయమాడాలి అనేటువంటి కోరిక ఆ అన్నగారి ప్రణాళికల వల్ల భగ్నమవుతుందని చెప్పి అనిపించి ఎంతో అనురాగంతో అనురాగజనితమైనటువంటి తన మనోవేదనను ఆ యొక్క పరమాత్మకు నివేదించడానికి అన్నట్లుగా, అంటే ఒక రాయబారిగా ఒక బ్రాహ్మణుణ్ణి పంపారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ద్విజసుతో అపి చతూర్ణముపాయయౌ తవ పురం హి దురాస దురాసదం ముదమవాప చ సాదర స భవతా భవతాపహృతా స్వయం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, ఆ బ్రాహ్మణ ప్రవరుడు త్వరగా ద్వారకా పట్టణమునకు వచ్చెను. ఆ ద్వారకా నగరము దురాశాపరులకు చేరరానిది. అట్టి పట్టణమును చేరి సంసార బాధలను తొలగించు నీచే స్వయముగా పూజలనందుకొని చాలా సంతోషపడెను. అది ఆ బ్రాహ్మణ ప్రవరుడు ఆ యొక్క రుక్మిణీదేవి సందేశాన్ని తీసుకుని త్వర త్వరగా ద్వారకా పట్టణానికి వచ్చారుట అమ్మ. ఆ ద్వారకా నగరం అసలు దురాశాపరులు అయితే అసలు ఆ ద్వారకలో అడుగిడలేరన్నమాట. అట్టి పట్టణమును చేరి సంసార బాధలను తొలగించేటువంటి ఆ యొక్క కృష్ణ పరమాత్మచే ఆ బ్రాహ్మణోత్తముడు స్వయముగా పూజలను అందుకున్నాడుట. అది భగవంతుడు సహితం పెద్దలకి, జ్ఞానంలో అధికమైన వారికి, పండితులకి, బ్రాహ్మణులకి, అంటే ఎలాంటి బ్రాహ్మణులు అనేది మనకి సద్గురువు చెప్పిన పరంగా తెలుసు. అలా అటువంటి వాళ్ళని భగవంతుడు సహితం పూజించాడు అని మనం తెలుసుకోవాలి. ఆ అట్లా స్వయముగా పూజలనందుకొని ఆ బ్రాహ్మణుడు చాలా సంతోషపడ్డారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సచ భవంతమవోచత కుండినే నృపసుతా ఖలు రాజతి రుక్మిణీ త్వయి సముత్సుకయా నిజధీరతారహితయా హి తయా ప్రహితోస్మ్యహం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఆ బ్రాహ్మణ కుమారుడు నీతో, దేవా, కుండిన పట్టణమునందు రుక్మిణి అను రాకుమారి కలదు. ఆమె నిన్నే ప్రేమించి తపన పడుచున్నది. నిన్ను చేరుట ఎట్లు అను చింతనతో ఆమె తన ధైర్యమును కోల్పోయినది. అందువలననే నన్నిక్కడకు పంపించినది అని పలికెను. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. తవ హృతాస్మి పురైవ గుణైరహం హరతి మాం కిల చేది నృపోధునా అయి కృపాలయ పాలయ మామితి వ్రజగదే జగదేకపతే తయా. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ప్రభు, నేను నీ సుగుణములను విని ఎప్పటి నుండియో నీ ఎందు మనస్సు లగ్నము చేసుకొంటిని. ఇప్పుడు చేదిరాజైన శిశుపాలుడు నన్ను వివాహమాడుటకు ప్రయత్నించుచున్నాడు. కరుణాసింధు, నన్ను ఎట్లయినను రక్షింపుము అని ఆ రుక్మిణి నీకు నివేదించినది. ఆవిడ పంపించినటువంటి రాయబారం ఏమిటి ఆ బ్రాహ్మణోత్తముడి ద్వారా అంటే, స్వామి, నీ సుగుణ నీ సుగుణములను విని ఎప్పటి నుంచో నీయందే నా మనస్సు లగ్నం చేసుకున్నాను. ఇప్పుడేమో చేదిరాజైనటువంటి శిశుపాలుడు నన్ను వివాహమాడటానికి ప్రయత్నిస్తున్నాడు. కరుణాసింధు, నన్ను ఎట్లయినా సరే రక్షింపుము అని వర్తమానం పంపించారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అశరణాం యది మాం త్వముపేక్షసే సపది జీవితమేవ జహోమ్యహం ఇతి గిరాసుతనోరతనోద్భృశం సుహృదయం హృదయం తవ కాతరం. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. స్వామి, ఇప్పుడు నన్ను నీవు తప్ప రక్షించువారు ఎవ్వరునూ లేరు. అట్టి నీవే నన్ను ఉపేక్ష చేసినచో నేను వెంటనే నా ప్రాణములను వదిలేను వదిలేదను. రుక్మిణీదేవి అట్లా అంటున్నారన్నమాట. నన్ను ఉపేక్ష చేసినచో వెంటనే నా ప్రాణములను వదిలేదను అని. ఈ విధముగా పలికిన రుక్మిణీదేవి యొక్క సందేశమును బ్రాహ్మణ కుమారుని ద్వారా విన్న నీ హృదయం చాలా కలత చెందెను అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అకథయస్త్వమథైనమయే సఖే తదధికా మమ మన్మథ వేదనా సృపసమక్షముపేత్య హరామ్యహం తదయితాం దయితామసి తే క్షేణాం. కళ్యాణ గుణాకర, అప్పుడు నీవు ఆ బ్రాహ్మణ కుమారునితో, ఓ స్నేహితుడా, నేను కూడా ఆ రుక్మిణిని కోరుకొనుచున్నాను. అందువలన ఆమె కంటెను మిక్కిలి పరితపించుచున్నాను. కావున నేను కుండిన నగరమునకు వచ్చి నా ప్రేమ స్వరూపిణి అయిన రుక్మిణీదేవిని రాజులందరూ చూచుచుండగానే వెంటనే తీసుకొని వచ్చేదను అని అనెను. అప్పుడు కృష్ణ పరమాత్మ కూడా ఆ రుక్మిణీదేవిని నేను కూడా కోరుకుంటున్నాను, ఆమె కంటే ఎక్కువగా నేను పరితపిస్తున్నాను. కావున కుండిన నగరానికి వచ్చి ప్రేమ స్వరూపిణి అయినటువంటి ఆ రుక్మిణీదేవిని రాజులందరూ ఎవరి ప్రేమ స్వరూపిణి, కృష్ణుని యొక్క ప్రేమ స్వరూపిణి అయినటువంటి ఆ రుక్మిణీదేవిని రాజులందరూ చూస్తూ ఉండగానే వెంటనే తీసుకొని వచ్చేదను అని చెప్పన్నారుట అమ్మ. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ప్రముదితేన చ తేన సమం తదా రథగతో లఘుకుండినమేయివాన్ గురుమరుత్పురనాయకా మే భవాన్ వితనుతాం తనుతామఖిలానాం.
ఆపదాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓ గురువాయూరప్ప, నీ మాటలకు ఆ ద్విజశ్రేష్ఠుడు మిక్కిలి సంతోషించెను. పిమ్మట అతనిని నీవు రథముపై ఎక్కించుకుని వెంటనే కుండిన పట్టణమును చేరుకుంటివి. అట్టి స్వామి, నీవు నా యొక్క ఆపదలనన్నిటినీ త్వరగా తొలగింపుము అని. అయితే ఆ మాటలకి ఆ బ్రాహ్మణోత్తముడు రాయబారిగా వచ్చారు కదా, ఎంతో సంతోషించారుట. పిమ్మట అతనిని ఆ ఆ బ్రాహ్మణోత్తముడిని రథముపై కృష్ణ పరమాత్మ స్వయంగా ఎక్కించుకుని కుండిన పట్టణమును చేరుకున్నారుట అమ్మ. అటువంటి ఓ గురువాయూరప్ప, మా యొక్క ఆపదలనన్నింటినీ త్వరగా తొలగింపుము తండ్రి అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. శ్రీకృష్ణునకు రుక్మిణీ సందేశమను డెబ్భై ఎనిమిదవ దశకం సమాప్తం. రేపు రుక్మిణీ స్వయంవరం వస్తుంది. ఏతత్ ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. నారాయణ నారాయణ గోవింద, శ్రీమన్నారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ నారాయణ గోవింద, నారాయణ నారాయణ గోపాల, శ్రీమన్నారాయణ నారాయణ గోపాల, నారాయణ నారాయణ గోపాల, లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శుభం భవతు.